Welcome to TJ9 News.
సుమారుగా ఒక 2 కిలోమీటర్ల దూరంలో ONGC pipe line leak అవడం జరిగింది. దాని గురించి ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం.
సార్ నమస్తే అండి. ఇక్కడ జిఎస్పి సైడ్ నుంచి మా సొసైటీ గ్రామ పెద్ద నేను సొసైటీ భూమిలోంచి పైప్ లైన్ వెళ్ళింది. ఈ భూమి ఈ చుట్టుపక్కల ఒక కిలోమీటర్న్నరకే ఇక్కడ పైప్ లైన్ లీక్ అయ్యింది. మేము ఈ పైప్ లైన్ నిన్న 5 గంటలు జరిగితే ఇప్పుడు దాకా ఎవరు కూడా ఓఎన్జీసీ పైప్ లైన్ సంబంధించిన వాళ్ళు కానీ లేదంటే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఏం జరుగుతుందని మా గ్రామ ప్రజలు చాలా అల్లడిపోతున్నాము. భయం భయం భక్తిలో ఉన్నాము. మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము. దీనికోసం జిఎస్పి సైట్ కానీ లేదంటే పైప్ లైన్కి సంబంధించిన వ్యవస్థ కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. మేము చాలా ఇక్కడ మేమే దూలం మేపుకుంటాము. మేము ఎస్సీ ఇక్కడ ధరలపు సొసైటీలో దూలం మేపుకుంటాము. ఇక్కడ టూరిస్ట్ ప్రాజెక్టు, టూరిస్ట్కి చాలామంది మాడాడు చూడడానికి వస్తారు. ఇక్కడ మంచి ప్రకృతి ఉంది, కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము చాలా భయంకరం పరిస్థితుల్లో ఉన్నాము. ఏం జరుగుతుంది ఏంటని మేము చాలా ఇది అయిపోతున్నాము. ఇక్కడే పక్క నుంచి జిఎస్పి సైడ్ పైప్ లైన్ ఇది జరిగిన సిచ్యువేషన్ ఇది. కానీ ఈ పక్క నుంచే పక్క నుంచి రిలయన్స్ భారీ పెద్ద పైప్ లైన్లు వెళ్ళాయి. ఇది ఏమో జరిగితే అది అంత ఏమైపోద్దామని చెప్పి మా గ్రామం ప్రజలు నిజంగా చాలా బాధపడుతున్నాము, ఇబ్బంది పడుతున్నాము, భయం భయం భక్తిలో ఉన్నాము. ఇప్పుడు నిజంగా మా కనీసం ఈ పైప్ లైన్ కోసం ఎవరు కూడా పట్టించుకున్న నాదులు ఎవరు లేరు. నిన్న 5 గంటలు జరిగింది, నిన్న 5 గంటలకు జరిగింది. ఇప్పుడు దాకా కూడా ఎవరు చేయలేదు. ఇదిగో ఒక కిలోమీటర్న్నరలో ఉన్నది. ఇదే మా సొసైటీ, మా ఎస్సీ భూములు ఇవన్నీ ఎవరు పట్టించుకోవట్లేదండి. దీనికోసం మా ఎమ్మెల్యే, యానం ఎమ్మెల్యే శాసనసభ్యుడు గొల్లపల్లి అశోక్ గారు ఆయన వెంటనే దీనికోసం చర్యలు తీసుకోవాలా, వెంటనే ఫోన్ చేసి పైప్ లైన్ సంబంధించిన వాళ్ళతో వెంటనే దీన్ని స్పందించాలని మా శాసనసభ్యుడు గొల్లపల్లి అశోక్ గారిని మేము కోరుకుంటున్నాము.
ఓఎన్జీసీ వారు కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అది అలాగ బయటికి గ్యాస్ అంతా లీక్ అవుతుంది. వెంటనే దీన్ని స్పందించి అధికారులు ఓఎన్జీసీ వారు చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇక్కడ ఉన్న మత్స్య సంపద లోపల చాలా మత్స్య సంపద ఉంటుంది. ఆ మత్స్య సంపద అంతా కూడా అంతరించిపోద్ది. అలాగే చుట్టుపక్కల మడా ఫారెస్ట్ ఉంది. అడవిలో పక్షులు, జంతువులు, చాలా అనేక రకాలమైన జంతువులు, పక్షులు ఉన్నాయి. అనేక రకమైన పక్షులు, జంతువులు ఉన్నాయి. వాటికి కూడా నష్టం వాటిల్లుతుంది. పక్షులు కూడా అంతరించిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బ్యాడ్ స్మెల్, విపరీతమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఈ బ్యాడ్ స్మెల్ వల్ల పక్షులు కూడా అంతరించిపోతాయి, నశించిపోతాయి. వెంటనే ఈ కంపెనీ వారు చర్యలు తీసుకుని దాన్ని ఆపాలని TJ9 media ద్వారా కోరుకుంటున్నాను.